Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రైతు సోదరులందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ కోడే పాలపల్ల కోడే ఫ్రెండ్స్, 60 సైజున్న భారీ సైజున్న పాలపల్ల కోడె దూడ అమ్మకానికి వచ్చింది. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పెద్దరాజపాలెం నుంచి అన్న రైతు ఈ కోడే మనకు మన ఛానల్ పెట్టడం జరిగింది అమ్మకానికి. ఫ్రెండ్స్, ఈ కోడే ప్యాపీల దగ్గర జరిగిన రెండు పళ్ళ పందెంలో మూడో ప్రైజ్ సాధించిందంట. అంటే పాలపల్లె కోడినే కానీ రెండు పళ్ళ పందెంలో పాల్గొని వేరే కోడతో పొత్తేసుకొని మూడో ప్రైజ్ సాధించింది. సో మంచి సైజు ఉన్న మంచి పౌరుషమైన కోడె ఫ్రెండ్స్, ఆల్రెడీ పందెం కూడా తీసింది. సో దీనికి జత సరిపోయే జత లేక అమ్ముతున్నారు రైతు. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది. సరే, గంభీరమైన కోడ ఫ్రెండ్స్, మంచి కోడే మన ఛానల్కి ఈరోజు. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రేట్ ఏం చెప్పలేదు, రైతుతో మాట్లాడితే రేట్ చెప్తాడంట, కాల్ చేయండి.